ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో చేతి వేళ్లలో చక్రాలు ఉన్నటువంటి విషయాలపైన అవగాహన మీకు కల్పిస్తానండి. చేతి వేళ్లలో బ్రొటన వేలు పైన ఒక చక్రం మాత్రం ఉన్నటువంటి వారికి సకల సంపదలు లభిస్తాయండి. ఏకచక్రే మహాభోగి అంటారు. సకల భోగాలను ఖచ్చితంగా వీళ్ళైతే అనుభవిస్తారు ఒక చక్రం ఉన్నటువంటి వారు. వీరికి జీవితంలో పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉన్ను. అదేవిధంగా వీరికి తీరని కోరిక అంటూ ఉండదండి. సకల భోగాలు వీరు చాలా చక్కగా అనుభవిస్తారు. అదే రెండు చక్రాలు కలిగినటువంటి వారు రాజుకు మంత్రి వలె మంచి సలహాదారుగా ఉంటారండి. వీరు చెప్పేటువంటి సలహాలు పాటించిన వారికి కూడా ఎంతో చక్కగా వారికి సకల సంపదలు కలుగుతాయి. మంత్రి లక్షణాలను కలిగినటువంటి వారుగా ఉంటారండి. అదేవిధంగా మూడు చక్రాలు కలిగినటువంటి వారు మహావిద్యావంతులండి. చాలా మేధావులు. వీరికి జ్ఞానము రకరకాలైనటువంటి విషయాల్లో ఆరితేరినటువంటి వారిగా కూడా ఉంటారండి. మంచి జ్ఞానవంతులుగా చెప్పొచ్చు. జ్ఞాన సంపద దండిగా ఉంటుంది వీరికి. ఆ మూడు చక్రాలు కలిగినటువంటి వారు మంచి ఇంజనీర్లు కానీ లేదా గొప్ప గొప్ప స్థితులలో మంచి పోస్టులలో ఉంటారండి. వీరు చాలా చక్కటి అవగాహనతో వీరు మెలుగుతూ ఉంటారు. అదేవిధంగా నాలుగు చక్రాలు కలిగినటువంటి వారు, అంటే నాలుగు వేళ్లలో చక్రాలు కలిగినటువంటి వారు, ఆ నాలుగు చక్రాల్లో ఏదైనా ఒకటి మధ్య వేలుకు, అంటే చూపుడు వేలుకు ఉంగరం వేలుకు మధ్యలో ఉన్నటువంటి వేలు పైన చక్రం ఉండి మొత్తం నాలుగు చక్రాలు కనుక ఉంటే వీరు ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారండి. కొంతవరకు చెప్పాలంటే అష్టదరిద్రాలను అనుభవించక తప్పదు వీరు జీవితంలో. చాలా కష్టంతో కూడుకున్నటువంటి జీవితంగా ఉంటుంది. అదేవిధంగా వీరికి జీవిత భాగస్వామి కూడా విరోధంతో ఉంటుందండి. వీరు కుటుంబ కలహాలతో జీవితాన్ని గడపాల్సి వస్తుంది. అదేవిధంగా కష్టపడితే తప్ప వీరికి జీవనం జరిగేది చాలా కష్టంగా ఉంటుంది. కష్టంతోనే జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఐదు చక్రాలు కలిగినటువంటి వారు వీరి మాటకు తిరిగే ఉండదండి. మాటలతోనే వీరు ప్రపంచాన్ని జయించగలుగుతారు. వీరి మాటకు అంత విలువ కూడా ఉంటుంది, అందులో అర్థం కూడా ఉంటుంది. మంచి మాటకారిగా చెప్పుకోవచ్చు. వీరు కూడా ఆస్తులు, ఐశ్వర్యాలు, ఇంకా భూమిని పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందండి. ఆరు చక్రాలు కలిగినటువంటి వారు వీరు ఎక్కువగా కామ ప్రకోపంచే విర్రవీగుతూ ఉంటారు. వీరికి కామవాంఛ ఎక్కువగా ఉంటుంది. స్త్రీలపైన ఎక్కువగా వీరు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అదే స్త్రీలైతే పురుషులపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. శారీరక సుఖాన్ని కోరుకునేటువంటి తత్వం కలిగినటువంటి వారుగా వీరు ఉంటారండి. 7 చక్రాలు కలిగినటువంటి వారు మహాజ్ఞాని అండి. దైవ శక్తులతో, దైవ పూజలతో వీరు దైవానుగ్రహంతో జీవితాన్ని చాలా చక్కగా అనుభవిస్తారండి. వీరికి దైవానుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం వీరికి చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా వీరి పూర్వీకులు కూడా వీరిపై అనుగ్రహాన్ని చూపిస్తూ ఉంటారు. వీరు కూడా అదేవిధంగా క్రమశిక్షణతో, భక్తి శ్రద్ధలతో సుఖంగా గడుపుతారండి వీరి జీవితాన్ని కూడా. ఇక 8 చక్రాలు ఉన్నటువంటి వారు కూడా సేవకుడుగా జీవితాన్ని అనుభవించాలండి. ఆ 8 చక్రాలు ఉన్నటువంటి వారు క్రమశిక్షణతో ఉంటారు, కానీ సేవక వృత్తిలోనే ఉంటారండి. సర్వీస్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా ఉంటారు. వీరు వీలైనంత వరకు కూడా 10 మందికి ఉపయోగపడే పనులు అయితే చేస్తారు, కానీ జీవితం కాస్త కష్టంగానే ఉంటుందండి. వీరికి కూడా అదృష్టం కాస్త దూరంగా ఉంటుంది. ఎంతో కష్టపడితే కానీ ఒక పొజిషన్కి రావడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అదేవిధంగా 9 చక్రాలు కలిగినటువంటి వారు కూడా మంచి మేధా సంపన్నులండి. వీరు కూడా ఏదైనా ఒక విషయం పైన కాన్సన్ట్రేట్ చేస్తే ఆ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటూ అందులోనే వీరు మంచి లాభాలను పొందేటువంటి అవకాశం ఉంటుందండి. వ్యాపారంలో అయితే వీరికి తిరిగి ఉండదండి. అది రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికైతే వీరికి గొప్ప గొప్ప ఐశ్వర్యము, ఆస్తులు, లాభం చాలా చక్కగా ఉంటుంది. వీరికి సంతానం వల్ల కూడా బాగా కలిసి వస్తుందండి. సంతానంతో సుఖపడగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే ఈ 9 చక్రాలు కలిగినటువంటి వారికి సంతానం వల్ల అదృష్టం అలా అలా ఇంటికి వచ్చేస్తుంది. వీరి సంతానం అంటే మంచి పొజిషన్లో మంచి విద్యావంతులుగా కూడా ఉంటారండి. 10 చక్రాలు కలిగినటువంటి వారు రాజు వలె ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారండి. వీరికి జనబలం చాలా అధికంగా ఉంటుంది. ఎక్కువగా జనాలతో వీళ్ళు మమేకమై వీలైనంత వరకు రాజ్య ప్రాప్తిని అనుభవిస్తారండి. రాజకీయ రంగంలో కూడా వీరికి తిరిగే ఉండదు. మంచి మంచి పదవులలో వీరు తులతూగుతూ ఉంటారు. అదేవిధంగా చక్రాలతో పాటు శంకులకు కూడా ఫలితం ఉంటుందండి. శంకు ఆకారంలో కూడా ఈ చేతి వేళ్ల కొనలలో ఉంటుంది. వాటిలో కూడా ఒక శంకు 10 శంకులు ఉన్నటువంటి వారు, అంటే ఒకే శంకు ఉన్నా కానీ లేదా 10 శంకులు ఉన్నా కానీ వీరు కూడా రాజ సమానులండి. వీరికి కూడా రాజ్యప్రాప్తి, రాజకీయ రంగ ప్రవేశము, అదేవిధంగా జనులతో మంచి గౌరవాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. తత్కారణంగా మంచి సంపదను కూడా సృష్టించుకోగలుగుతారు. వీరికి ఆస్తులు, భూమి, వ్యవసాయ భూములు కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ 10 శంకులు కలిగినటువంటి వారికి. అదేవిధంగా 6 శంకులు కలిగినటువంటి వారికి స్త్రీ మూలకంగా ధనము, అంటే భార్య తరపు కానీ లేదా భార్య బంధుమిత్రుల వల్ల కానీ స్త్రీ మూలకంగా మంచి ఆదాయము ఉంటుందండి. వీరికి సుఖంగా చేతికి డబ్బులు కూడా అందుతూ ఉంటుంది. అంటే పూర్వీకుల ఆస్తి వల్ల రాబడులు రావటము, భార్య తరపు అమ్మగారు కానీ లేకపోతే వారి బంధువుల వల్ల కానీ మంచి ఆదాయం అయితే వీరు అనుభవిస్తారు. ఇకపోతే 4 శంకులు కలిగినటువంటి వారు, 4 వేళ్లలో మాత్రం శంకులుండి ఆ 4 శంకుల్లో ఒకటి మధ్య వేలుకు కానీ ఉంటే అటువంటి వారు ధనము కోసం నీచమైనటువంటి పనులు చేసేటువంటి అవకాశం ఉంటుందండి. ఆ 4 శంకులు కలిగినటువంటి వారు అటువంటి కార్యాలు చేయకుండా జాగ్రత్తగా ఉంటే కాస్త గౌరవంగా బ్రతికేటువంటి అవకాశం ఉంది. ఆ నీచ కార్యాల వల్ల అవమానాల పాలవుట వీరికి కనిపిస్తుంది. అలాంటి వాటి నుంచి మీరు తప్పించుకోవటమే మంచిదండి. అటువంటి వారితో సావాసం కూడా చేయకుండా దూరంగా ఉండటమే మీకు శ్రేయోదాయకము. ఇక 3 శంకులు మాత్రం కలిగినటువంటి వారికి వీరికి ఎందులోనూ లోటు ఉండదండి. వీరికి బై బర్తే అంటే ధనవంతుల కుటుంబంలోనే ఆల్రెడీ జన్మించి ఉంటారు. అదేవిధంగా వీరికి విద్యతో కూడా మంచి సంపద సృష్టించుకోగలుగుతారు. స్వయంగా ఎదిగేటువంటి అవకాశం ఉంటుందండి. స్వయం కృషితోనే వీరు పైకి వస్తారు. దాంతోపాటు పూర్వీకుల అండదండలు, ఆస్తులు వీరికి చాలా చక్కగా జీవితాన్ని విలాసవంతంగా కూడా చేస్తుంది. అదేవిధంగా 2 శంకులు కలిగినటువంటి వారు, 2 శంకులు కలిగినటువంటి వారి జీవితం కూడా చాలా లాభదాయకంగా ఉంటుందండి. వీరికి చాలా వరకు శాస్త్ర అవగాహన ఎక్కువగా ఉంటుంది. దైవ సంబంధ కార్యాలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. 10 మందికి సహాయపడటంలో కూడా వీరు ముందుంటారండి. ఈ 2 శంకులు కలిగినటువంటి వారు. వీరిది కూడా మంచి హృదయంగా చెప్పుకోవచ్చు. అంటే ఎదుటివారి కష్టాన్ని చూసి చెలించిపోయేంత గొప్ప హృదయం ఉంటుంది వీరికి. వీరు కూడా జీవితంలో అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అంతకన్నా మంచివారని అయితే చెప్పుకోవచ్చండి. దయ, దాన ధర్మాలు చేయగలిగిన హృదయం వీరిది. ఇలా ఎన్నో ఫలితాలతో ఇంకా హస్త సాముద్రికాన్ని మీ ముందు ఉంచుతానండి తర్వాత తర్వాత వీడియోలో. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.